ఇదే ఇలా కత్తలంటే చూస్తారంటే
మొన్నటితోనే అంటుంది.
ఏ లాక్ పెట్టుకురా.
మొన్న పెట్టింది.
ఇగో రానోళ్ళు రానిలే అంటే బాగా మంది వస్తారు, వచ్చిన వాళ్ళు రమ్మంటే వాళ్ళు వస్తారు.
ఇదే రండి.
జడిపి అనుకోని అక్కడికే
అదనే 3 నెలలు లేదు, 3 నెలల నుంచి లేదు.
పోలీసు ఇక్కడే
సంబంధిత అధికారులను ముందస్తు ప్రారంభ
వాళ్ళ.
బాగుందా లేదా, పిల్లల్ని పలకరించిపోదామని. సగటున దాదాపు ఒక 10 రోజులకు ఒక పసిబిడ్డ ప్రాణం పోతుంది. సో దాన్ని చూసి తల్లడిల్లిపోయి వల్ల మా పార్టీ అధిష్టానం బీఆర్ఎస్ పార్టీ ఒక కమిటీ ఏర్పాటు చేసింది. సో మాకు కావాల్సింది పిల్లల భవిష్యత్తు. మేము వెళ్ళినా కూడా ఏం చేస్తాం సార్, ధర్నా చేద్దాం, గొడవ చేస్తాం.
అర్థం కాదు కానీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్.
ఈ కొత్త జీవోలు ఏంది సార్, కొత్త జీవోలు ఏమన్నా జీవోలు ఉన్నాయా? పిల్లలు మాట్లాడ. ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల గొంతుకగా, ప్రజల పార్టీగా ఇవాళ తెలంగాణ ప్రజల కోసం ఏర్పడినటువంటి తెలంగాణ ప్రజల సొంత పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మా కేటీఆర్ గారు మరి ఆదేశాల మేరకు నవంబర్ 30 నుంచి డిసెంబర్ 7 వరకు మరి గురుకుల పాఠశాలల్లో ఆవరేజ్గా 10 రోజులకు ఒక ప్రాణం, పసి ప్రాణం కోల్పోతున్నారు. కాబట్టి అక్కడున్నటువంటి మౌలిక వసతులు కావచ్చు, ఆహారం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి మరి మూత్రశాలలు బాగున్నాయా లేదా, పాఠశాలలో ఉన్నటువంటి వివిధ సమస్యల మీద మనం గొంతెత్తాలి అని చెప్పేసి ఇవాళ పార్టీ పిలుపు మేరకు అల్లిపూర్లోని మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల పాఠశాలను సందర్శించడానికి 12 గంటలకు మేము మా మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు వస్తున్న సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పోలీస్ యంత్రాంగం, రేవంత్ రెడ్డి గారి పోలీస్ యంత్రాంగం, ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం కేవలం రేవంత్ రెడ్డి గారి కోసమే, రేవంత్ రెడ్డి గారి లోపాలను ఎత్తి చూపకుండా మమ్మలను అణచడం కోసం మరి వాళ్ళను ఇవాళ పంపితే మా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వరన్న గారు కరీంనగర్లోనే ఏ స్కూల్కి వెళ్ళకముందే అక్కడికక్కడే అరెస్ట్ చేసి వెనక్కు పంపడం జరిగింది. ఇది అసలు ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్నామా అని చెప్పేసి ఒక ప్రశ్న సామాన్యుల నుండి వారి వరకు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్న. మేము వచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో ఒకటేసారి 119 గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నదే ప్రజలు, అదేవిధంగా సబ్బండ వర్గాలు, విద్యార్థుల యొక్క ఉజ్వలమైన భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఏర్పరచుకున్నటువంటి ఈ గురుకుల పాఠశాలలు తెచ్చుకున్న తెలంగాణలో మరి ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులుగా గొప్పగా ఎదగాలనే ఒక ఆకాంక్షతోటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణలో విద్యా వ్యవస్థ బలోపేతం చేసిన సందర్భంగా 10 సంవత్సరాల తర్వాత ఒక రాక్షస పాలన నడుస్తున్నది. ఎందుకంటే విద్యార్థులు తినేది ఆహారమా అది విషమా అర్థమైతలేదు. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మరి లోపలున్న ఏసీ గదుల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రతి గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల మౌలిక వసతులపైన ఆరా తీసి రివ్యూ పెడితే బాగుండు. అది మొన్నటికి మొన్న మా కేటీఆర్ గారు దీనిపైన ఒక కమిటీ వేసారు. గురుకుల పైన ఆర్ఎస్ ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో గురుకులకు ఒక సబ్ కమిటీ వేస్తే, సబ్ కమిటీ వేసిన తర్వాత సిఎస్ గారికి ఆదేశాలు ఇవ్వడం, ఇవాళ కదలిక వచ్చింది అని అంటే అది బీఆర్ఎస్ పార్టీ విజయం. ఇలా లగచర్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కూడా ప్రజల పక్షాన ఇలా బీఆర్ఎస్ పార్టీ నిలబడ్డది కాబట్టి మరి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల గొంతుకై సమస్య ఎక్కడ ఉంటే అక్కడ మరి ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటుంది. మేము వచ్చిన తరుణంలో నిజంగా కూడా ఒక నిర్బంధ పాలన, నియంత పాలన తలపించింది. నేను ఇక్కడ ఉన్నటువంటి మా స్థానిక నాయకులు వచ్చి గేటు ముందటికి వచ్చి పిల్లలు బాగున్నారా అని ఆత్మీయ పలకరింపుగా మేము వెళ్దామని అంటే ఇక్కడ మొత్తం కూడా గేట్లు క్లోజ్ చేసారు. గేట్లు క్లోజ్ చేసి అసలు మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వలేదు. కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకోండి అని చెప్తారు. అసలు ఇదెక్కడి ఆర్డర్స్? ఇదే స్కూల్కి ఉంటాయా? రాష్ట్రం అంతా కూడా కలెక్టర్ గారు ఆర్డర్స్ ఉంటాయా? చూపించండి పర్లేదు అని చెప్పి చూపిస్తే చూపించలేదు. చాలా వరకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి గేట్లు క్లోజ్ చేసినటువంటి ఈ నియంత పాలన. కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో మరి కంచెలు పెట్టిర్రు అని చెప్పేసి మాట్లాడి గేట్లు పెట్టిర్రు అని మాట్లాడినటువంటి మాటలు ఇవాళ కేసీఆర్ గారు కంచెలు పెట్టలే. ఇలా తెలంగాణ భవన్ ఒక జనతా గ్యారేజ్ లాగా ఎవరికి ఆపద ఉంటే అక్కడికి వచ్చి చెప్పుకుంటుండ్రు. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుంది. ఇవాళ మీరు అధికార పక్షంలో ఉండి మరి ఆ ప్రగతి భవనం ముందు ఉన్నటువంటి గేట్లను తొలగించారు. ఇవాళ ఈ స్కూల్ ముందట ఉన్నటువంటి గేట్లను వేసి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేయగా పిల్లలు ఏదేమైనా కూడా పిల్లల భవిష్యత్తు ముఖ్యం అని చెప్పేసి మేము సబ్ స్టేషన్ పక్కనున్న దారిలో నుండి వచ్చి పిల్లల్ని అడగగానే పిల్లల యొక్క పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే ఒకటే గదిలో చదువుకోవాలి, అదే గదిలో పడుకోవాలి, తీసుకొచ్చుకున్న ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న సామాన్ అందులోనే పెట్టుకోవాలి అనే పరిస్థితి, అధ్వాన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఇవాళ మెనూ ప్రకారం ఫుడ్ పెడుతున్నారా అంటే అది కూడా లేదు. ఎందుకు అని అంటే దానికి సాక్ష్యం ఇవాళ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారే మాట్లాడతారు.
14 నవంబర్ తర్వాత 4,000 చెప్పారు. This they are telling, not me. 14 November ఇచ్చిన తర్వాత 4,000 చెప్పారు. వాళ్ళే చెప్తారు, నేను చెప్తాను.
ఇవ్వండి, ఎవరు సంప్రదించే ప్రయత్నం ఎందుకు చేస్తారా? నెక్స్ట్ వీక్ అంటుండి ఇచ్చేది.
ఇచ్చాను నెక్స్ట్ అది తర్వాత.
అరే నాన్న, 14 నవంబర్ తర్వాత మళ్ళీ ఇవ్వలే చెప్తున్నా.
No, after 14 November you had one chicken also.
వాళ్ళు చెప్పిన వాళ్ళు మనుషులు, మనమే కాదు మనుషులు, వాళ్ళు కూడా మనుషులే.
నేనైతే నా వైపు నుంచి వాళ్ళకి ఎంత చేయాలో అంత చేస్తాను.
చెప్తాను sir, you are trying to do justice.
కాబట్టి ఒక అధికార పక్షంలో ఉన్నటువంటి గౌరవ పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా గత వారం కింద ఈ పాఠశాలను సందర్శించినప్పుడు 14 రోజులు అయినా కూడా సరైన భోజనం, నాణ్యమైన భోజనం పెడతలేరని చెప్పేసి, మేము కాదు వాళ్ళే చెప్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే శాంతి భద్రతలు లేవని చెప్పేసి ఇదే జీవన్ రెడ్డి గారు అన్నాడు చెప్పింది. అంటే ఏది కూడా సక్రమంగా నిర్వహిస్తలేదు. ఇవాళ విజయోత్సవాలని చెప్పేసి జరుపుకుంటారు, పక్కనున్న రైతు వేదికల రైతుల విజయోత్సవాలని చెప్పేసి జరుపుకుంటా ఉన్నారు. మరి ఏం సాధించారని చెప్పేసి విజయోత్సవాలు జరుపుకుంటున్నారు? పిల్లల శవాలపైన మీరు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా, విజయయాత్రలు చేస్తారా అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. ఒక్కసారి పసిపిల్లల ప్రాణం పోతే తిరిగి రాదు. దయచేసి కేసీఆర్ గారి మీద ఉన్న కోపంతో రాజకీయం చేయకండి. గురుకులాల్లో ఉన్నటువంటి పిల్లలు మన తెలంగాణ పిల్లలు, తెలంగాణ బిడ్డలు అని చెప్పేసి కేసీఆర్ గారు కడుపులో పెట్టుకున్నటువంటి చూసుకున్నటువంటి పరిస్థితి ఆనాడైతే, ఇవాళ పిల్లల ప్రాణాలు కోల్పోతున్న వైనం ఇవాళ దగ్గరుండి కూడా చూస్తూ ఉన్నాం. చూసి కూడా చెలిస్తలే, గింత కూడా స్పందన అంటే స్పందన లేకుండా వాళ్ళు ప్రవర్తించడం నిజంగా కూడా ఎంత దుర్మార్గమైన పాలన, ఎంత రాక్షస పాలన నడుస్తుందో.